చరణ్ గారు చరణ్ గారు చాలా సిన్సియర్ అయిన ఒక యాక్టర్ స్టార్ లోపల ఒక మంచి యాక్టర్ ఉన్నారు ఆయన స్టార్ కదా పెద్ద స్టార్ గ్లోబల్ స్టార్ మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్ నుంచి ఆస్కార్ స్టేజ్ ఎంత డిజర్వింగ్ పర్సన్ ఆయన చిరంజీవి గారు కొడుకు అని ఒక ప్లేస్ దొరికిన దాని ఆయన ఆయన సిన్సియర్గా ఉండలేకపోతే ఈ ఈ పొజిషన్ రాదు ఆయన డ్యాన్స్ కానీ సార్ ఒకటి చెప్తాను సార్ యా ఆయన పర్ఫార్మెన్స్ చెప్తాను హంబుల్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ గారు ఏం చెప్తున్నారో అదికి హంబుల్ పర్సన్ ఆయన ఏం సిన్సియర్గా వింటూ అది ఏం చేయాలి అని అనుకును అనుకుని చాలా ఫెంటాస్టిగా పర్ఫార్మ్ చేసి అదే కలెక్టర్ కలెక్టర్ మీటర్ కలెక్టర్ మీటర్ అంటే ఇక్కడ అడావడిగా చేయకుండా అది కంపోస్ట్ పర్ఫార్మెన్స్ பர்ஃக் ஆ தர்வது அப்படின்னா அந்த கேரக்டர் ஹைலேட் அது மாத்தம் அது ட்ரெயிலர் பெட்டுக்கூட அது நேசாக்க மஞ்சள் ஒரு கேரக்டர் அந்த லோகம் மஞ்ச அந்த ஃபீலுங் கதா தான் దాన్ని ఒకరు డ్రీమ్ చేస్తే ఎలా ఉంటారు ఆ క్యారెక్టర్ అప్పటి ఆ క్యారెక్టర్ అలా అలా మంచి క్యారెక్టర్ అది రియల్ గా చేసుకొని చాలా బ్రహ్మాండంగా పర్ఫార్మ్ చేశారు చాలా బ్రహ్మాండంగా చెప్పారు నేను కూడా ఇట్ మీ వెరీ బ్యూటిఫుల్ అంత అంత క్రియేషన్ సంగర్ గారు చేసిన క్రియేషన్ ఒక యాక్టర్ గా ఇంకొక స్థాయికి తీసుకెళ్ళి ఆ పంచ ఖర్చు పెట్టుకుంటుంది ట్రైలు ఆయన చూడండి ఆయన నడుచు నడుచు వెళుతున్నప్పుడు ఒక ఒక లెగ్నే అలా ఊపి వెళ్తారు నేను అడిగాను సార్ ఏంటి సార్ ఒక గా ఉంది ఎంత సార్ సార్ ఊర్లో నాన్న తర్వాత ఇస్తారు కదా సార్ అది నాకు అది సో అంత గా మైన్యూట్ వర్క్ చేస్తున్నారు ఆయన అలా నడుస్తున్నా నడిచి వెళ్తున్నప్పుడు డాక్టర్ గారు అడిగారంట చరణ్ గారు ఎందుకు ఇలా చేశారు అంటే ఏం సార్ బాగలేదు అప్పుడు సూపర్గా ఉంది అట இப்படி டெய்லர் அடினா சார் ஊர்ல அப்பா தாத்தா கெழுத்து கொஞ்சம் அது அது அந்த அந்த டீப் கா படிச்சேன் ஆக்டர் ரங்கசெல ஸ்டார் உன்ன கூட தான் அந்த அது அது அலகே தீன்லி problem <laughs> nang